ఈ వీడియో మీరు కనుక స్కిప్ చేసినట్టయితే ఒక మంచి రెసిపీ అయితే మిస్ అయినట్టే అండి. ఏంటా రెసిపీ అనుకుంటున్నారా? వీడియోలో చూస్తున్నారు కదా, కాకరకాయ రెసిపీ. చీ, కాకరకాయ రెసిపీనా అని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఈ రెసిపీ మీరు ఒక్కసారి కుక్ చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారనమాట. సో అంత బాగుంటుంది. సో చేదు కూడా ఉండదన్నమాట. చాలా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా పొట్టిదానికైతే ఈ రెసిపీ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా కాకరకాయతో సహా మొత్తం తినేస్తుందన్నమాట. ట్రస్ట్ మీ అండి, మీ పిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడతారు. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి సండే రోజు నైట్ కుకింగ్ బ్లాగ్ అనమాట. సో నేనైతే kakara Kaya ulikkaram రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. ఇదైతే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మరీ మొత్తం చేదు ఉండదు అని అయితే నేను చెప్పను, ఎందుకంటే కాకరకాయ అంటేనే చేదు. కాకపోతే మనకు ఒక 80% వరకు చేదు అయితే పోతుందన్నమాట. అక్కడక్కడ లైట్గా తగులుతుంది మనకి చేదు, ఎక్కువ చేదు అయితే ఉండదన్నమాట. రెసిపీ వచ్చేసి kakarakaya ulikkaram. నేను కూడా యూట్యూబ్లో చూసి ప్రిపేర్ చేశాను. ఇది చేయడం నేను థర్డ్ టైం అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైమే చాలా బాగా కుదిరిందనమాట. సో ఇంకా నేను కాకరకాయలు వచ్చేసి ఈ వెరైటీనే చేస్తున్నాను అనమాట. ఇది మనకి ఒక 2 డేస్ వరకు ఉంటుందన్నమాట బయట పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి. ఇంకే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక మనకి 3-4 డేస్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ముందు టమాటో రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను నైట్ గురించి. kakarakaya ulikkaram వచ్చేసి రేపు మార్నింగ్ గురించి అని ఇప్పుడే ప్రిపేర్ చేసి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే అది కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో కొంచెం ప్రాసెస్కి టైం పడుతుంది, మార్నింగ్ ప్రిపేర్ చేయలేం కాబట్టి ఇప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకుందాము అని చెప్పేసి ఇప్పుడే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఎలాగో చలికాలం కదా, మనకి రెసిపీ కూడా పాడవ్వదన్నమాట. అట్లీస్ట్ ఒక 2 డేస్ అయినా ఉంటుంది మనకి. సో ఇక్కడైతే ముందు టమాటో రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే అందరికీ తెలిసిందే కదండి, అందరూ ప్రిపేర్ చేస్తూనే ఉంటారు. సో అందుకనే పెద్దగా ఎక్స్ప్లెయిన్ అయితే చేయట్లేదు. నాకు ఈ రెసిపీ కాకరకాయ రెసిపీ అయితే మనకి సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం ఊరికే ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం కంటే ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, హెల్త్కి కూడా మంచిదన్నమాట. స్పెషల్గా కోల్డ్ జ్వరము ఉన్న వాళ్ళైతే తినొచ్చండి. చాలా టేస్టీగా మనకి నోటికి రుచి అనిపించినప్పుడు కూడా చేసుకొని తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను కాకరకాయలన్నీ కట్ చేసేసి దాన్ని కొంచెం సాల్ట్, పసుపు వేసి ఒక 30 మినిట్స్ అయితే నానబెట్టి పక్కకు పెట్టేశాను అనమాట.
ఆ తర్వాత ఇంకా తీసేసి లోపల ఇట్లా సన్నం కట్ చేసుకున్నాను. ఇక్కడ రౌండ్ షేప్లో చూపిస్తున్నాను కదా వీడియోలో. అలా కట్ చేసుకున్న తర్వాత అందులో గింజలు అయితే తీసేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, గింజలు అయితే మొత్తం తీసేయాలండి, గింజలు అయితే పెట్టకూడదనమాట. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే గింజలు అయితే అన్నీ తీసేసాను. అందులో నుంచి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకుంటాం కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట, ఏం కష్టం అనిపించదు, ఈజీగానే వచ్చేస్తాయి. మనం నానబెట్టక ముందు కూడా తీసి పెట్టుకోవచ్చు గింజలు. కాకపోతే ఇంకా నేను నానబెట్టేశాను. నానబెట్టేసి తర్వాత తీస్తే కొంచెం ఈజీగా వస్తుందని ముందైతే నానబెట్టేశాను. మనకు కొంచెం చేదు అనేది విడుస్తుందన్నమాట ఇలా మనం నానబెట్టి పెట్టుకుంటే కాకరకాయ. నెక్స్ట్ వచ్చేసి నేను 3 ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. కాకరకాయలు వచ్చేసి పావు కేజీ అనమాట. నాకు 3 or 4 వచ్చాయి పావు కేజీకి. ఇంకా దానికి 3 ఆనియన్స్, ఒక గుప్పెడు వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఆనియన్స్ అయితే కొంచెం లావుగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే మిక్సీ పట్టేస్తాను కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి అయితే ఒక గుప్పెడు తీసుకున్నాను. ఇందులో అయితే పొట్టు తీసి యూజ్ చేయాలన్నమాట. కానీ నాకు ఆ రోజు ఓపిక లేక కొన్ని పొట్టు తీసాను, కొన్ని పొట్టుతో సహా వేసేసుకున్నాను అనమాట. వెల్లుల్లి వలచలేదు, అలాగే వేసేసుకున్నాను, నాకు ఓపిక లేదని. ఇక్కడ చూస్తున్నాను కదా, అన్ని తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్ అయితే వేసేసేయాలన్నమాట. అందులో ఆనియన్స్ మనకి లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది. కొంచెం దాని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ డీప్ ఫ్రై చేయడము, ఎక్కువ ఫ్రై చేయడం అవసరం లేదు. ఇక్కడ సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతుంది కదా, సో అందుకనేసి నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను అనమాట త్వరగా అవ్వడానికి. ఎందుకంటే కడాయి అనేది స్టీల్ కడాయి, ఎక్కువసేపు పెడితే ఏమవుతుందంటే ఆనియన్స్ అనేవి మాడుతూ ఉంటాయి అన్నమాట. సో బాగా మధ్య మధ్యలో కలుపుతున్నాను. ఇంకా అందులోనే వెల్లుల్లి కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. తర్వాత అందులోనే మనం కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి, మనం తీసుకునే క్వాంటిటీకి సరిపడా. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, కలర్ చేంజ్ అవుతుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకుని అదే కడాయిలో మనకు ఆయిల్ ఉంటుంది కదా, ఇంకా ఆయిల్ అనేది వేయొద్దు. అందులోనే కొంచెం మినప్పప్పు, కొంచెం ధనియాలు సేమ్ క్వాంటిటీలో తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు తీసుకుంటే ఒక 2 టేబుల్ స్పూన్ అవన్నీ వేయించుకొని పక్కకు పెట్టేసుకోండి, చల్లారిపోతాయి. సో ఇంకా అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసి నేను కాకరకాయలు అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఇవైతే మనకి ఒక 80% to 90% మనకి ఇప్పుడు ఈ ఆయిల్లోనే కుక్ అయిపోవాలన్నమాట, మెత్తగా కుక్ అయిపోవాలన్నమాట.
సో అందుకనేసి నేను ఆయిల్ వేసి అందులో కాకరకాయలు వేసి మూత అయితే పెట్టేశాను. సో అంతలోపు రైస్ అయితే వాష్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో. సో ఇలా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవాలి, మనకు ఒక 90% వరకు ఆల్మోస్ట్ కుక్ అయిపోవాలి కాకరకాయలు. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఇవన్నీ అయితే నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను కలర్ గురించి, అండ్ సాల్ట్ కారం అనేది మీరు తినేదాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మనకి పేస్ట్ అయితే చాలా స్మూత్గా రావాలి, కచ్చపక్కగా బరకగా ఉండొద్దు. అందులోనే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా చింతపండు, కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనకి పేస్ట్ అయితే చాలా స్మూత్గా ఉండాలన్నమాట. కచ్చపక్కగా ఉంటే అంత బాగా అనిపించదు, టేస్ట్ బాగుంటుంది కానీ మనకి తినడానికి అయితే బాగా అనిపించదు అనమాట. సో ఇక్కడ మా పాపకైతే టేస్ట్ అయితే చూపించాను ఎలా ఉంది చూడు అని. సో నెక్స్ట్ వచ్చేసి మనం గింజలు తీసాం కదా, ఆ మధ్యలో స్పేస్లో మనము ఇలా మసాలా అయితే ఫిల్ చేసుకోవాలి. మనం ఇలా ఫిల్ చేసుకోవచ్చు, లేదా నార్మల్గా కాకరకాయలు వేసేసి అందులోనే మసాలా వేసి ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో ఇలా ఫిల్ చేసుకుంటే ఇంకా కాకరకాయలకి మంచిగా పడుతుంది. కాకపోతే నేనైతే ఏం ఫిల్ చేయను అనమాట. సో నాకంత టైం లేకుండే అందుకనే ఏం ఫిల్ చేయలేదు. మీకు వీడియోలో మీకు ఐడియా ఉంటుందని జస్ట్ చూపించాను ఒక 2-3. నేను డైరెక్ట్గా ఆయిల్ వేసేసి అందులో కొంచెం కరివేపాకు వేసాను. అందులోనే ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ఉంది కదా, ఉల్లికారం ఉంది కదా, సో ఇదైతే వేసేసుకున్నాను అనమాట. ఈ మసాలా అనేది కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం మంచిగా, కొంచెం ఇంకా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వెయ్యం కదా, అడుగంటుతూ ఉంటుందన్నమాట. సో కలుపుకొని అందులోనే కాకరకాయలు అనేవి వేసేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయొద్దండి, మనకి సరిపోతుంది ఇదే, వాటర్ అనేది యాడ్ చేయొద్దు. సో బాగా కలిపేసుకోవాలి, కాకరకాయలు వేసేసుకొని కూడా బాగా కలిపి మూత పెట్టుకొని మనకి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇలా ఒక 5 to 10 minutes పెట్టాలి, ఎందుకంటే ఆ కాకరకాయలకి మసాలా అంతా మంచిగా పట్టాలి కదా. సో 5 to 10 minutes మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మా పాప అయితే టేస్ట్ చూస్తుంది, బాగా అనిపించింది తనకి, కొంచెం కోల్డ్ అయింది. సో ఆ టేస్ట్ అయితే చూస్తుంది. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఇలా అయితే అవుతుందన్నమాట లాస్ట్కి ఒక 5 to 10 minutes తర్వాతకి. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక్కసారి పిల్లలు కూడా చేదు అనకుండా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. కాకరకాయ అనేది తీసి పక్కకు పెట్టుకుంటే రైస్తో పాటు తినేస్తారనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.